గ్రామ పంచాయతీ విలీనమైన అన్ని గ్రామాలకు కూడా అండర్ గ్రౌండ్ రైస్, అది వీలు లేని దగ్గర సిమెంట్ రోడ్లు వేసే కార్యక్రమం టెండర్ కూడా పూర్తయింది కాబట్టి ఆ పనులు కూడా జూలై నెలకు మొదలు పెడుతున్నాం. క్లాక్ టవర్ సెంటర్లో నీలగిరి నిలయం అని ఒక 2000 మంది కెపాసిటీతో అసలు హైదరాబాద్లో కూడా ఎక్కడా లేని విధంగా కన్వెన్షన్ సెంటర్, అది కల్చరల్ యాక్టివిటీ చేసుకోవడానికి కానీ, మ్యారేజ్ చేసుకోవాలన్నా, ఏదన్నా మనం సెమినార్స్ పెట్టుకోవాలన్నా దానికి తోడు వెనుకనే దానికి ఆనుకునే ఒక central air condition dining hall, central air condition Nilagiri నిలయం, దాని వెనుక పార్కింగ్ కోసం కూడా సెట్ చేస్తున్నాం. సెంటర్కినే క్లాక్ టవర్ సెంటర్కే మోడల్గా దాని ఎలివేషన్ కూడా మీకు వచ్చింది. ఇంకా కొద్దిగా చేంజెస్ చెప్పిన ఆర్కిటెక్ట్కు ఆ పనులు కూడా సెల్లార్ మొదలైంది కింద పార్కింగ్ కోసం. డెవలప్మెంట్తో పాటు మన పార్టీని కూడా స్ట్రాంగ్ చేస్తూ 13, 14 సీట్లు గెలిపించే విధంగా ఇక్కడి నుంచి ఇప్పుడు మళ్ళా మహబూబ్ నగర్, మక్తల్, జడ్చర్ల కాన్స్టిట్యూన్సీ పోతున్నాను. అయితే మంచిగా మాట్లాడాడు. నీళ్ళు అమ్ముకుంటూ 5,000 కోట్ల పోయిండు అన్నాడు. అంటే ఇక్కడ ఉప్పల్లో మినరల్ వాటర్ ప్లాంట్ ఉండే, ఏది ఈ 3 ఫీట్లు ఉంది. ఆ తర్వాత ఆ నీళ్ళ ప్లాంట్ బంద్ చేసి ఎన్టీ రామారావు వచ్చి లిక్కర్ బంద్ అన్నాడు. మహారాష్ట్రకి వెళ్ళి తీసుకొచ్చి మిర్యాలగూడ, నల్గొండ మందు అమ్మేది. మిర్యాలగూడ పోలీస్ స్టేషన్ కేసు ఇప్పటికున్నది ఈయన మీద. దీనికి ఇన్నిసార్లు చెప్పినా దాని మీద మాట్లాడతలేడు. మందు అమ్ముతుంటే ఆ పోలీసులు పట్టుకొని మెత్తగా కొట్టిన లాకప్ వేసి. ఆ తర్వాత 3 మర్డర్ కేసుల కిరాయి మర్డర్ల మదన్ మోహన్ రెడ్డి, రామ్ రెడ్డి, భిక్షం. ఇది మాట్లాడితే వెంకరెడ్డి వేల కోట్లు సంపాదించినాడు. వేల కోట్లు సంపాదించి ఈ వినోద్ రెడ్డి ఇంట్లో కిరాయి ఈయనే ఉన్నాడు కిరాయి కోసం. వచ్చిన వాళ్ళు కనబడతారు, ఏంటంటే ఈ నెల కిరాయి అంటాడు. వేల కోట్లు కిరాయి అంటే ఎందుకుంటారు? నాకేమన్నా భయమా నాకు? ఓ ఇల్లున్నది హైదరాబాద్ అన్నదమ్ములు కట్టించింది. నా జేబులో పైసలు ఉంటే వాడు లేని వాడు వస్తే ఎవడో బిడ్డ నువ్వు చిన్న కాబట్టి పోయినా ఇద్దరు పిల్లలు వేసుకొని వచ్చిండు. ఆ కంచనపల్లి భర్త అంటే భర్త చనిపోయింది, మధుసూదన్ రెడ్డి సార్ చనిపోయినప్పుడు వచ్చినాం. ఇద్దరు ఆడపిల్లలు సార్, ఇప్పుడు ఫీజు కట్టాలి సార్, ఇప్పుడు స్కూల్ దగ్గరకు వస్తున్నాయంటే 1,00,000 రూపాయలు అంటే జేబులో 50,000 ఉంటే 50,000 ఇచ్చి వచ్చాం. మీ అందరికీ మాట ఇచ్చిన ప్రకారం నా ప్రతి ఫౌండేషనే కాదు, ఇప్పుడు ఇంత ఇబ్బంది ఉన్నా, ఇంత ఇది ఉన్నా, మన హాస్పిటల్లో గైనకాలజీ వార్డులో ఇబ్బంది ఉందని చెప్తే ఒక 35 ఏసీలు పెట్టించి అప్పుడే పుట్టిన గర్భిణీల పిల్లలకు కానీ, గర్భిణీలకు వచ్చి డెలివరీకి వచ్చే పిల్లలకు ఇబ్బంది ఉందని చెప్పి ఎలక్షన్ కోడ్లో గవర్నమెంట్ ఫండ్ తేలేము. ప్రతి ఫౌండేషన్ 35 ఏసీలు పెట్టించి హాస్పిటల్లో బయట వెయిటింగ్ లేక ఎండలో కూర్చుంటున్నారు. ఎండలో కూర్చుంటుంటే అక్కడ షెడ్ వేపిస్తాం 2 కోట్లు పెట్టి. రేపటికెళ్ళి వర్క్ స్టార్ట్ అవుతుంది.
ఎన్నికలు ఉన్నా సరే 3 గంటలు హాస్పిటల్ రివ్యూ చేసుకున్నాం. ఎవరైనా ఇక్కడ ఎమ్మెల్యే కానీ మన జిల్లా మంత్రి ఎప్పుడైనా సూర్యాపేట హాస్పిటల్లో పోయి చూసిందా? అందుకని రేపే నేను సూర్యాపేట హాస్పిటల్ కూడా పోతున్నా, ఇలా ఖమ్మం హాస్పిటల్ కూడా. కాకపోతే ఏంటంటే హాస్పిటల్ స్టాఫ్ అక్కడ ఆఫీసర్లు ఎవరు నన్ను కలవద్దు. ఖమ్మంకి వెళ్ళి కూడా హాస్పిటల్కి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి సోషల్ మీడియాలో చూసి నాకు హాస్పిటల్ సూపరింటెండెంట్ ఫోన్ చేస్తే కొత్తగూడెం హాస్పిటల్లో కూడా ఈ గైనకాలజీ లేడీస్ వార్డ్ అన్నీ కూడా ఎయిర్ కండిషన్ చేస్తానికి ఏర్పాటు చేసి అవన్నీ కూడా నడుస్తున్నాయి. రేపటి వరకు అక్కడ కూడా పూర్తి చేస్తుంది. ఇంకా అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్గా అక్కడ ప్రజలు కానీ ఆఫీసర్లు కానీ నన్ను కోరితే, ఎందుకంటే ఈ ఎండలకు అక్కడ ఛత్తీస్గఢ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా వస్తున్నారు కొత్తగూడెంలో. మన దగ్గర రోజు 15, 16 సిజేరియన్ కానీ నార్మల్ డెలివరీలు అయితే అక్కడ రోజు 20 అవుతున్నాయంట. ఫ్యాన్లు పనిచేస్తలేవు సార్, ఈ ఎండకు బతకలేకపోతున్నాం అని చెప్పి అక్కడ ఉన్న పేషెంట్లు కానీ వాళ్ళందరూ మన మీద చూసి చెప్తే ఈరోజే పంపించిన ఏసీలు ఒక 20 సెంట్రల్ ఎయిర్ కండిషన్ చేయాలని 2 ఫ్లోర్లు కొత్తగూడెం హాస్పిటల్ చేస్తున్నారు. అందుకనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ రాజగోపాల్ రెడ్డి మీద నిన్న పనికిరాని వాడు ఏదో 3-4 వేల మీద 3 సార్లు కూడా పని 3-4 వేలతోనే గెలిచిన వాడు లీడర్ కాదు వాడు అని మన సుఖేందర్ రెడ్డి గారిని అడగండి. ఎందుకు వేయించినా ఐకేపీ సీజన్ వచ్చింది, మార్కెట్ చైర్మన్ అవసరం. నేను ఒకవేళ లేకుండా అఫీషియల్గా రేపు అంటే కోడ్ ఉంది, కోడ్ అయిపోయిన తర్వాత అఫీషియల్గా పోయి మార్కెట్ ఆఫీస్లో కూర్చొని బత్తాయి తోటలు కానీ ఇవన్నీ ఉన్నాయి, నాకు ఇప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కావాలి అని చైర్మన్ ఆర్డర్ తీసుకొచ్చుకున్నా. 119 మీ కాన్స్టిట్యూన్సీ ఎందుకు రాలే ఒక చైర్మన్? నా కాన్స్టిట్యూన్సీ అంటే అంత ప్రేమ అందరి మీద ఉన్నది. మీరు అందరూ అనుకోవచ్చు ఎవరు రాగానే కలుస్తలేరు అని. రాగానే సగం మంది మీరు అంటున్నారు, సగం మంది ఏమో బాధలు చెప్తున్నారు, సగం మంది సెల్ఫీలు దిగుతున్నారు. కొందరు మాట్లాడిస్తున్నారు. అయిపోయింది, సెల్ఫీలో మోజు తగ్గింది కాబట్టి ఈ ఎండలు అయిపోతాయి. ఈ ఎండలో మీరు తిరిగేదానికి మీరు కూడా జర సలహా పడతారు. ఇక ఈ 15 రోజులు కష్టపడరు, ఎందుకంటే ఈ మామూలు ఎండ లేదు నాకు. మేము చూస్తే నాకు కూడా అని కష్టం అనుకోకుండా మీరు ఆంధ్ర జగన్మోహన్ రెడ్డి చూడండి, నా వైజాగ్లో 11, 12, 1, 2, 3, 4 వరకు చూస్తే ఓపెన్ టాప్ చూసి లక్షల మంది ప్రజలు ఎండల, ఇంకా అక్కడ సముద్రం ఉంది బాగా ఉడకపోతూ ఉంటుంది ఆడ. సరే మీకు కూడా అదే చెప్తున్నా, నాకు కూడా నేను కూడా అంటున్నా, 12ంటికి పండుకొని 4ంటికే లేచిపోతున్నా. ఆ సికింద్రాబాద్ బస్తీలలోకి పోయి నేను ఒక్కనే పోతున్నా, ఆ బస్తీ పెద్దని కలుస్తున్నా, చర్చిలలో అక్కడ వాళ్ళ బిషప్లను పిలిపించుకుంటున్నా, అక్కడ డ్యూటీ చేసుకుంటున్నా. ఏదేమున్నా సరే తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణని ఈ వీడు చేసిన అప్పులు కానీ వాటి దోపిడీ కానీ ఈడ ట్యాప్ చేసినోడు జైల్లోనే ఉన్నాడు, వానికి బెయిల్ రాదు. ఢిల్లీలో ఉన్న వాళ్ళు బెయిల్లోనే ఉంటారు వాళ్ళు, వాళ్ళ ఆమెకి బెయిల్ రాదు. ఇంకా ఈ తండ్రి కొడుకు అల్లుడు ఉంటాడో పోతాడో ఎప్పుడు పోతాడో తెలియదు. జైళ్ళకు ఏదో పోతారంటే మీరు వేరే తీరు అనుకున్నారు, జైళ్ళకి ఎప్పుడు పోతారో తెలియదు. ఆడు బస్సు యాత్ర కాదు కదా, మోకాళ్ళ మీద యాత్ర చేసినా కేసీఆర్కు నల్గొండ భువనగిరి సీట్లో డిఫైట్ రాదు. ఇది final words. Okay, thank you.
ఉండాలి. అలా సగం మంది బస్సు ఎక్కిన వాళ్ళే ఉంటారు, ఒక టికెట్ తీసుకోకుండా. ఇది కేసీఆర్ కానీ బీజేపీలో తెలవాలి. 3 నెలలే మేము ఏం చేసినామని. పనికిరాని చెత్త బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్, హరీష్, కేసీఆర్ 10 ఏళ్ళ నుండి అధికారంలో ఒక్క పని చేయలే. సిలిండర్ 500కి ఇవ్వాలని ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా అని వాడు మాట్లాడతాడు. పనికిరాని వాడు ఇంకోడు ఉన్నాడు బీజేపీ మహేశ్వర్ రెడ్డి. వాడు ఫ్లోర్ లీడర్ అంటే ప్రజల సమస్యల మీద బీజేపీని గెలిపని చెప్పాలి. మొన్ననే ముఖ్యమంత్రి గారిని చెప్పిన, 10 ఏళ్ళు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పిన, అందరం టీం లాగా పనిచేస్తాం, చిన్న పెద్ద లేకుండా పెద్దోళ్ళకు గౌరవిస్తూ చిన్నోళ్ళని తమ్ముడు అంటూ పెద్దోళ్ళని అన్న అంటూ రేవంత్ రెడ్డి గారు మేము అందరం ఒక టీం లాగా పనిచేస్తున్నాం. నేను రాజశేఖర రెడ్డితో ఎట్లున్నాను ఇప్పుడు అంతకంటే ఎక్కువ క్లోజ్ ఉంటున్నాను. ఆయన పట్టుకుని ఏమంటాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అగోష్ సంక్షేమం అంటూ ఆనుకో మెంటల్ అయ్యి ఈ కేటీఆర్ హరీష్ కేసీఆర్కి మెంటల్ అయ్యి గవర్నమెంట్ పడిపోతుంది. వీళ్ళు అంటున్నారు ఓరే 63 64 మంది ఉన్నాం మేము, 45 వచ్చింది బీఆర్ఎస్ వాళ్ళు. మేము రమ్మంటే మొత్తం 25 మంది ఇప్పుడే వస్తాడు. వద్దురా బాబు మాకేమవుతుంది ఇప్పుడు, మీకు ఎట్లా ఆ ఓటు రావు, నువ్వు ఏమైనా నువ్వు మీరే మాట్లాడుకోరు, మీకు మాకు అవసరం లేదని చెప్పి మేము చెప్తున్నాం. నేను ఎప్పుడైనా అనుకుంటే 20 మంది ఎమ్మెల్యేలు వస్తారు రేపు పొద్దున. నేను ఒకటే చెప్తున్నాను వీళ్ళకు, మీకు క్లియర్గా చెప్తున్నా, కాంగ్రెస్ 10 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు కాదు, ఈ భూమి ఆకాశం ఉన్నన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీగా నేను చెప్తున్నా. ఇవాళ బీఆర్ఎస్ అనే పార్టీ తాత్కాలికంగా వచ్చిపోయి దళితుని ముఖ్యమంత్రి చేస్తా, తీసుకో చేయకపోతే నన్ను తల నరుక్కుంటా, కేసీఆర్ మాట అంటే మాట మీద ఉండని చెప్పి పచ్చి మోసం చేసి ఇవాళ మేము మా పథకాలు నువ్వు అప్పుల పాలు వడ్డీలు 10 లక్షలు 7 లక్షల కోట్లకు వడ్డీలు కట్టలేక 38,000 కాంట్రాక్టర్లు నా ఇంటి చుట్టూ పొద్దున 7 గంటలు వేస్తే నేను చచ్చిపోతా సార్, నా సూసైడ్ చేసుకుంటా, నా బిడ్డ పెళ్ళి ఉంది, నా కొడుకుని అమెరికా పంపాలి, నాకు నా భార్యకు బాగాలేదని చెప్పి ఆర్ఎన్బిల్ని అన్ని వేలు బకాయిలు ఉండి దాదాపు 2,000 కోట్ల బకాయిలు ఇప్పించింది 4 ఏళ్ళకి వెళ్ళి. ఎంతసేపు కాళేశ్వరం దాని పక్కకు అది కమిషన్లు వచ్చే పనులు చేసిండు. మా సొరంగం 2000 ఇస్తే ఎప్పుడో 8 ఏళ్ళ క్రితం పూర్తి అయితే ఈ కరువులో కూడా మాకు ఫుల్ వస్తుండే మా నల్గొండ కాన్ఫరెన్స్ నీళ్ళు. ఇవాళ నేను పూర్తి చేపిస్తున్నా. అందుకనే మీరు మా పార్టీ గురించి మాట్లాడకరా బాబు, మీ పార్టీ కథమైంది, ఎట్లా పేర్లు తెచ్చుకోవాలో చూసుకోరు, అందరు ఫ్యామిలీ ఫ్యామిలీ పోయి ఢిల్లీలో కూర్చోరి, వాళ్ళని వేలు కాళ్ళు వేలు పట్టుకోరి. ఇవాళ అక్కడ బీఆర్ఎస్ ఇప్పుడు బీజేపీ క్యాండిడేట్ ఉన్నారు, బీఆర్ఎస్ క్యాండిడేట్ ఉన్నారు భువనగిరిలో, నల్గొండలో. వీళ్ళు సర్పంచ్ పనికొస్తారు వీళ్ళు?
బీజేపీ క్యాండిడేట్ ఉన్నాడు. ఒకసారి ఏదో గాలి వచ్చి ఎమ్మెల్యే అయ్యిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద, ఆయనకి డిపాజిట్ వస్తుందా? ఇక్కడ ఆయనకి డిపాజిట్ రాదు, ఈయన సర్పంచ్ కూడా గెలవడు. ఇక్కడ నల్గొండ అభ్యర్థి మొన్న ఆయన వాళ్ళ తమ్ముడేగా పోటీ చేసిన ఆయన ఎన్ని ఓట్లు వచ్చినాయి? నాకు వచ్చినంత మెజార్టీ అని ఓట్లు కూడా రాలేదు. ఈయనంటే ఈయన ఎంపీగా అవుతాడంట. వాళ్ళ ఊళ్ళో పోయి సర్పంచ్ అయితే తెలుస్తుంది. ఇంకే కాలం మారిపోయింది. బీఆర్ఎస్ నమ్మిన నమ్మినారు కానీ మోసాలు తెలుసుకుంది. ఇక బీజేపీ ఎప్పుడైతే మోడీ నిన్న మాట్లాడిన మాటలు, చేసిన మోసాలు 10 ఏళ్ళల్లో 2 కోట్ల ఉద్యోగాలు పోయినాయి, 10 లక్షల అకౌంట్ అని చెప్పి ఇవాళ హిందువులను రెచ్చగొడుతున్నారు. కూటమి గెలిస్తే హిందువుల ఆస్తులు తీసుకొని ముస్లింలు పంచిపెడతారని అంత పచ్చి అబద్ధంతో ఇవాళ హిందువులలో కూడా మోడీ మీద వ్యతిరేకత మొదలైంది. ఎంత ఓట్ల కోసం ఉన్నా సరే ఇట్లా జాతుల మధ్య మత ఘర్షణలు ఇచ్చే విధంగా ఈ విధంగా మాట్లాడడం తప్పని చెప్పి ప్రజలే అనుకున్నారు. అందుకని మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేయడానికి రావడం జరిగింది. ఒక ఈ 15-20 రోజులైతే ఎలక్షన్స్ అయిపోతుంది, ఎన్నికల కోడ్ అయిపోతుంది. ఎంత బిజీ ఉన్నా ఏది ఉన్నా రాష్ట్ర స్థాయిలో కూడా ఒక లైన్లో సెట్ అవుతుంది. 2-3 నెలల్లో 15 లక్షలు 72 లక్షల కోట్లతో నల్లధనం తీసుకొస్తారని చెప్పి 100వ స్థానంలో ఉన్న అదాన్ని తీసుకొచ్చి అలా నెంబర్ 2 స్థానంలో ధనికుని చేసినాం. అంబానీ ఆస్తి ఇవాళ 10 లక్షల పేపర్లు దాటి 10 లక్షల కోట్లు దాటినట్టు ఇవాళ పేపర్లు వచ్చింది, అన్ని పేపర్లు వాళ్ళిద్దరికే బెనిఫిట్ అయింది మోడీతో. అందుకని ఇలాంటి ముస్లింల మధ్య ఈ విధమైన మాటలు మంచిది కాదని చెప్పి నిన్న ఎలక్షన్ కమిషన్ కూడా కాంప్లైంట్ ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి రాబోతుంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నారు. కాబట్టి 25 తారీఖు అమిత్ షా వస్తుండు, 26 తారీఖు నడ్డా వస్తుండు, 27 మోడీ వస్తుండు. ఎందుకంటే నార్త్ ఇండియాలో మన మొదటి ఫేజ్లో జరిగిన 104 ఎన్నికల్లో మాకున్న ఎగ్జిట్ పోల్ కానీ మా పార్టీ కానీ ఇతర సంస్థలు కానీ చెప్పింది ఏంటంటే అలా బీజేపీలో పోయిన దానికంటే సగం సీట్లు తగ్గిపోయినట్టు ఎగ్జిట్ పోల్ ఉంటుంది కదా, పోలింగ్ అయిపోయిన తర్వాత 100 సీట్లలో 30 సీట్లు దాటుతలేదు బీజేపీ. అందుకని సౌత్ ఇండియా మీద దృష్టి పెట్టి ఆయన వాయిస్ పెంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్తే హిందువుల మెడలలో ఉన్న బంగారం వాళ్ళ ఆస్తులు ముందుకుపోయి ముస్లింలకు పంచిపెడతారని ఎవరైనా ప్రధానమంత్రి మాట్లాడతారు ఎవరైనా? దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీగా నల్గొండలో రామాలయం కట్టించడం, మననే ఆంజనేయ స్వామి కట్టించిన నేను రాముని భక్తుని, ఆంజనేయ స్వామి భక్తుని, హిందువుగా గర్వపడుతూనే సెక్యులర్ పార్టీ లీడర్గా క్రిస్టియన్స్ ముస్లింలకు కూడా నల్గొండ పట్టణంలో చర్చిలు కట్టించినాం, మసీదులు కట్టించినాం, ఈద్గాలు కట్టించినాం. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ విధానాలతో ముందుకు పోతుంది, అభివృద్ధి చేసుకున్న ముందుకు పోతాం. ఇవాళ కేసీఆర్ గారు ఎన్ని చెప్పినా రేపు కట్టెపట్టుకుని నడుచుకొచ్చి ఎన్ని చెప్పినా నమ్మరు. ఎందుకంటే 10 ఏళ్ళలో ఒక ఇల్లు కట్టనోనివి, ఒక ఉద్యోగం ఇయ్యనోనివి, ఇవాళ నువ్వు యాత్ర చేస్తే ఏమైతే చెప్పు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను, ఒక మెదక్ సీటు గెలిపించుకో చాలు కేసీఆర్. నాకున్న రిపోర్టు మెదక్ థర్డ్ వస్తున్నది, మేము మొదటి స్థానంలో ఉన్నాం. అందుకనే నా కార్యకర్తలకు, నల్గొండ కాన్స్టిట్యున్సీ వాళ్లకు నాకు జన్మనిచ్చి 5 సంవత్సరాలు 5 సార్లు గెలిపించిన మీకు మొన్న బాగా కష్టపడి మంచి మెజార్టీ ఇచ్చారు. ఇంకా 20,000 మెజార్టీ ఇచ్చి మనకు ఎక్కువ నిధులు రావాలంటే నేను స్ట్రాంగ్గా ఉన్నప్పుడే మన నిధులు ఇంకా ఎక్కువ వస్తాయి. నేను మనకు పేపర్లో రాసిన 1200 కోట్లని అవుటర్ రింగ్ రోడ్ అయితే 1200 కోట్లు కాదు, 1500 కోట్లు దాటింది. శాంక్షన్లు వచ్చినాయి. ఆర్ఎన్బి డిపార్ట్మెంట్, నా డిపార్ట్మెంటే 300 కోట్లు పెట్టుకున్నా. అలా మొదటి సంతకం ముషంపల్లి రోడ్డుకే 99 కోట్లు అయింది. కనగల్లు, కుర్రంపల్లి, పైడిమల్లి కానీ అంటే తిరుక్కుంటా పోతే దాదాపు మాడుగులపల్లి అది ఒక దాదాపు 280-300 కోట్లు వచ్చినాయి. మున్సిపల్ డిపార్ట్మెంట్కి వెళ్ళి 450 కోట్లు వచ్చినాయి. అందుకని ఇవన్నీ ఎక్కువ పేపర్లో చెప్పినా అనుకో వేరే దగ్గర పోయి అప్పుడే ఈయన ఒక్కడే ఇన్ని తెచ్చుకున్నా అంటారు. అందుకనే నేను 13 ఏళ్ళు ముఖ్యమంత్రి గారికే చెప్పిన, నాకు తెలంగాణ కోసం రాజీనామా చేసినప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి నన్ను అణచివేయడమే కాదు, నాకు ఒక నిధులు ఇవ్వలేదు, నా బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు సొరంగం ఆపేసిండు, ఏఎంఆర్పి లైనింగ్ ఇవ్వలేదు, ఇవన్నీ కావాలని చెప్తే మీరు ఏమైనా చేసుకోండి, నీకు ఏదైనా శాంక్షన్ చేస్తానని చెప్పి ఇవాళ 2200 కూడా కొత్త రేట్లతోని సొరంగాన్ని మొదలుపెట్టినాం. ఏఎంఆర్పి మెయిన్ కెనాల్కు ఒక 530 కోట్లు, ఈ D37, 39, 40, 41 పైన ఉన్న గుర్రంపూడి కానీ, దేవరకొండలో D19 కానీ, రకరకాల ఐడి పవర్ వరకు 310 కోట్లతో డిస్ట్రిబ్యూటర్ కూడా లైనింగ్ చేపిస్తున్నారు. ఇప్పుడు మా పద్దూరు పక్కకి పోయి చూస్తే మీరు కెనాల్ చూడండి, మొత్తం కంప చెట్లతో నీళ్ళే పోవు. ఏఎంఆర్ మెయిన్ కెనాల్ పైన వదిలిపెడితే అంత మొత్తం కాలువ తెగిపోయి ఇక్కడికి రావాలంటే 10 రోజులు పడుతుంది. లైనింగ్ చేస్తే పొద్దున ఆడ మోటార్లు ఆన్ చేస్తే సాయంత్రం వరకు నీళ్ళు ఉంటాయి. ఆ లైనింగ్ టెండర్లకు కూడా ఫైనాన్స్లో ఉన్నది. జూలై ఎండింగ్ టెండర్లు పూర్తవుతాయి. బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్ట్ పనులు కూడా ఫుల్ నడుస్తున్నాయి. ఇప్పుడు ఒక వారం 10 రోజుల్లోనే మోటార్లు అన్నీ కూడా దాన్ని మళ్ళీ ఒకసారి సర్వీసింగ్ చేపించి వెళ్ళాను. చెరువు నింపుతున్నాం ఫస్ట్. ఆ చెరువు నింపే లోపు ఆగస్టు లోపు కంచనపల్లి వరకు, ఇటు అన్నపర్తి తెల్లపల్లి వరకు, అటు కట్టంగూరు మండలం వరకు ఫస్ట్ ఫేజ్లో 60,000 ఎకరాలు నీళ్ళు ఇచ్చే విధంగా ఆగస్టులోనే కెనాల్స్ పూర్తి చేయాలని నిన్న ముఖ్యమంత్రి గారు భువనగిరి మీటింగ్లో కూడా బ్రాహ్మణ వెల్లంలో సొరంగం తీసుకున్నా లేదా మీరు అందరూ విన్నారు కదా. 50,000 ఇచ్చి ఫీజు కట్టి పంపిస్తున్నాను. ఆ అమ్మాయిదేమో అమ్మగారు చిన్నకాపర్తి, ఆ ఊరికి పోతే ఇద్దరు పిల్లలు చూసి ఏడుస్తుంది. ఈ ముఖానికి ఎప్పుడైనా ఈ జగదీష్ రెడ్డి 5,000 కోట్లు సంపాదించాను, నీలాగా నీ ఆస్తులు ఫామ్ హౌస్ కొనాలంటే నాకు 20,000 కోట్లు ఉంటుంది.
నిన్న అది మళ్ళీ దాన్ని మాట్లాడక నా గురించి మాట్లాడితే ఎప్పుడు పెద్ద దెబ్బలు తింటావు నువ్వు. నా గురించి ఎవరన్నా అడుగు, నా దగ్గర ఉన్నాయంటే మళ్ళీ ఖాళీ చేసుకొని ఇంటికి పోతాను. నీ ఈడికెళ్ళి ఆడికెళ్ళి ఈడికి తీసుకొస్తావు, ఓను అడుకొని తెచ్చుకుంటాం మా దోస్తులు. నేను బిజినెస్లో కానీ 7 అఫిడవిట్ చేసిన, 7 సార్లు పోటీ చేసిన, ఆస్తులలో ఒకటి కూడా దొంగతనంగా రాయం, ఒకటి కూడా దాచిపెడతాను వీలితే డిస్క్వాలిఫై అవుతాం. అది చూసుకొని మాట్లాడాలి. ఎందుకంటే డిపాజిట్ పోతుంది. ఆయన కష్టంగా గెలిచిండు. సొంతకాని తుంగతుర్తిలో 60,000తో మా ఫ్యామిలీ 50,000 రూపాయలు ఖర్చు పెట్టి టికెట్ ఇప్పించింది. నేను 50,000 ఉన్నాయి. ఫస్ట్ ఏమంటే అని పెట్టుకుంటే ఇని పెట్టుకుంటాను, టికెట్ వచ్చినాక ఆఖరి పైసలు ఎక్కడి దారను పో అన్న నడుచుకుంటూ దండ పెట్టుకుంటూ పోయిండు. 60,000తో గెలిచిండు. ఈయన సొంతం కాన్స్టిట్యున్సీ కదా. ఈ 10 ఏళ్ళు ఎలగబెట్టింది మంత్రిగా. తుంగతుర్తిలో ఏమైనా పని చేస్తే అంత ఘోరంగా ఓడిపోతారా? ఆడ జాజిరెడ్డి కూడా ఒంగోలు ఇసుక అమ్ముకుండు కాబట్టి ఆయన సొంత ఊళ్ళో కూడా 1000 ఓట్ల మెజార్టీ వచ్చింది మా ఫ్యామిలీ. అందుకని అలాంటి వ్యక్తి నిన్న నా మీద మాట్లాడింది కాబట్టి అని ఆయన దరిద్రం గురించి ఎప్పుడు మాట్లాడొద్దు అనుకుంటున్నాను. ఈసారి లాస్ట్ ఇక మళ్ళీ మాట్లాడేది లేదు. నా స్థాయి కాదు. ఇది కేసీఆర్ కాలు పట్టుకొని 2 సార్లు 3 సార్లు 3 వేలతో గెలిచింది తప్ప నేనే 20 మంది ఎమ్మెల్యే గెలిపించి ప్రచారం చేసే వ్యక్తిని నేను నా స్థాయిలో మాట్లాడేది లేదు. ఇక ముందు అలాంటి వ్యక్తి సుఖేందర్ రెడ్డి చాలా, ఆయనకు సుఖేందర్ రెడ్డికి ఆయనకు సరిపోతుంది, మంచిగా సరిపోతుంది. తిట్టిండు సుఖేందర్ రెడ్డి, తిట్టిన నాలుగైనా కానీ సుఖేందర్ రెడ్డికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఉన్నమాట చెప్పినాం. నాకు ఆ వాటర్ ప్లాంట్ ఐడియా ఎప్పుడు రాలే. ఈ మర్డర్ కేసులు మందు షాపులు వచ్చేది ఐడియా. మహారాష్ట్ర కర్ణాటక మందు అమ్మేది ఆ కేసు వివరాలు నా దగ్గర ఉన్నాయి, మర్డర్ కేసు వివరాలు ఉన్నాయి, ఇసుక వివరాలు ఉన్నాయి. 10 ఏళ్ళు ఈ తప్ప ఒక్కసారి ప్రాథమిక ప్రాజెక్టు, సొరంగం, మహాత్మా గాంధీ యూనివర్సిటీ, నేను కట్టించిన వేల కోట్ల ఎట్లుంటే చూద్దాం కూడా లోపలికి వాడు లీడరా?
ల్యాండ్ క్లియర్ అయిపోయింది అన్నట్టు.
వాడు నా గురించి నిన్న మాట్లాడుతున్న ఎట్లా అంటే ఈ ప్రెస్ వాళ్ళ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అలాంటి చరిత్ర మీరు ఎప్పుడైనా రాయాలి ఆయన గురించి. వాడు చెప్పగానే మీరు టీవీలో వేసేసినా అంటే నీకు ఎప్పుడో మీతో చేయి కలిపిండా, తలకాయ లేపిండా? దేశ కింద వంగిన తలకాయ వంగినట్టే ఉంటుంది, పైకి లేపేది లేదు. వాడు నమస్తే పెడితే నమస్తే పెట్టేది, నమస్తే పెట్టి నమస్తే మళ్ళీ నమస్తే పెట్టి సంస్కారం లేని ఒక చిల్లర వ్యక్తి నా పేరు తీసుకునే లేదు. ఇక ముందు తీసుకున్నా ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఆయన గురించి మాట్లాడా, దుకాణం మందైన కేసీఆర్ గురించి మాట్లాడా, మహేశ్వర్ రెడ్డి పొద్దున్న లేచా నన్ను ఏకనాథ్ షిండే ఈయననే పడగొడతాడు. నేనే చెప్తున్నా, రేవంత్ రెడ్డి 15 కాదు 20 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉంటాడని చెప్తున్నా. ఎందుకంటే ఇంకో క్లియర్ ఏం కావాలి? నేను మంత్రి పదవి వదిలిపెట్టుకో పదవుల కోసం కాదు, నేను పోర్ట్ఫోలియో కోసం కూడా ఢిల్లీకి పోలే, మంత్రి పదవి కావాలని కూడా అడగలే. అందరు పోయిండ్రు, నేను అన్ని అర్హుల్లో ఎందుకు పోలే అంటే నాకు అవసరం లేదు. నా నల్గొండ కాన్స్టిట్యున్సీ ఫస్ట్, ఆ తర్వాత జిల్లా. రాజకీయంగా జన్మనిచ్చిన నల్గొండ టాప్ ప్రియారిటీ, పునర్జన్మనిచ్చిన భువనగిరి. ఇక్కడ పొరపాటున మోసం చేసి దత్తత అని చెప్పి ఓడగొడితే పైసా ఖర్చు లేకుండా ఎంపీ గెలిపించి మళ్ళీ రాజకీయంగా నిలబెట్టిన భువనగిరి టాప్ ప్రియారిటీకి రెండు కళ్ళలాగా అభివృద్ధి చేసుకుంటా రేపు నామినేషన్ చూసి తెలంగాణ ప్రజలంతా కూడా నల్గొండ రేపు అన్ని కాన్స్టిట్యున్సీలు ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ నల్గొండ ఇన్ఛార్జ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ అందరికంటే ఎక్కువ లీడ్ రావాలని మా ఉన్న పెద్ద నాయకులకి వెళ్ళి మా చిన్న కార్యకర్తల వరకు చేతులెక్కి దండం పెడుతున్నా. ఇంత కష్టపడ్డారు మీరు, రేపు ఒక్కరోజు కష్టపడండి, ఆ తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టా. మా అక్క చెల్లెలందరూ కూడా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఎండ ఉన్నా సరే ఉదయం 9 గంటలకే కాబట్టి 12:30కే ర్యాలీ ముగుస్తుంది క్లాక్ టవర్ సెంటర్లో. అది వెంకటేశ్వర కాలనీలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అక్కడ నామినేషన్ పత్రాలు పెట్టి అక్కడ పూజ చేపించిన తర్వాత రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ చౌరస్తా నుంచి క్లాక్ టవర్ సెంటర్ వరకు ర్యాలీలో ఉంటుంది. ముఖ్యంగా యువకులతో పాటు మహిళల్ని ఎక్కువ ఆహ్వానిస్తూ మా కాంగ్రెస్ పార్టీ వీర సైనికులు అలాగే ముఖ్యంగా గ్రామ నాయకులు మా ఏ విధంగా నన్ను కష్టపడి గెలిపించిందో మన ఎంపీ ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో రేపు ఇంకా ఒక 20 రోజుల సమయం మాత్రమే ఉన్నది. ఈ 20 రోజులు కష్టపడి నాకు వచ్చిన మెజార్టీ కంటే ఇంకో 20-25 వేల మెజార్టీ ఎక్కువ వచ్చే విధంగా కష్టపడి పనిచేయండి. ఆ తర్వాత పూర్తి బాధ్యత 4 సంవత్సరాల 8 మాసాలు ఉంటుంది. మళ్ళీ వెంటనే సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయి. అది జరిగిన తర్వాత 6 నెలలకు 7 నెలలకు మున్సిపల్ ఎన్నికలు ఉంటాయి. సరే, ఎమ్మడే సర్పంచ్ ఎన్నికలు ఉంటాయి కదా, ఆ ఎన్నికల తర్వాత ఆ ఎన్నికల్లోకి మళ్ళీ అన్ని గ్రామాలు కూడా పర్యటిస్తూ మొన్ననే భద్రాచలంలో శ్రీరామనవమి శ్రీరాముని దగ్గర మొదలుపెట్టిన ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రతి గ్రామంలో ఇల్లు లేని పేదవారికి బెనిఫిషియర్ని సెలెక్ట్ చేసి ఆ గ్రామంలో ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా స్వయంగా మినిస్టర్గా ఎంత బిజీగా ఉన్నా సరే వారానికి 3 రోజులు ప్రతి గ్రామానికి వచ్చి ఆ ఇల్లు లేని గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ ఒక్క ఇల్లు కూడా కట్టలేదు కాబట్టి మ్యాక్సిమం ఇల్లు జనరల్గా కాన్స్టిట్యున్సీకి 3,500 అంటారు కాబట్టి 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసాం. అంతకుముందు 3 ఏళ్ళు తెలంగాణ కోసం రాజీనామా చేసి మన కాన్స్టిట్యున్సీలో ఎక్కువ అభివృద్ధి ఆగిపోయింది. సో 13 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి ముఖ్యమంత్రి గారి కోటాకెళ్ళి స్పెషల్గా ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఎక్కువ ఇండ్ల కోటా తీసుకొచ్చి పట్టణంలో ఉన్న మైనార్టీ దళిత సోదరులకు, బలహీన వర్గాల వారికి, పేదవాళ్ళు ఇవాళ కిరాణా షాపులలో బయట షాపులలో పనిచేసే వాళ్ళకు 6-7 వేలు జీతం వస్తే 2,000 కిరాయికే పోతున్నది.
ప్లాట్ ఉన్న వాళ్ళకైతే వెంటనే 5 లక్షలు ఇవ్వడం, లేనట్టయితే మామిళ్ళగూడెంలో ఇప్పటికే 50 ఎకరాలు చూసినాం. ఆ విధంగా 4 సర్కిల్లో కొత్తగా వచ్చే national highway outer ring road నేనైతే శాంక్షన్ చేయించుకున్నాను 700 కోట్లతోని. ఆ ఔటర్ రింగ్ రోడ్ లోపట్నే 4 సైడ్ల 4 50 అంటే 200 ఎకరాలు సేకరించి జూలై మాసానికి, జూలై ఎండింగ్ వరకే ల్యాండ్ సేకరణ అయిపోతుంది. మరొక 1 మంత్లోనే దాన్ని రోడ్లు వేసే కార్యక్రమం మొదలుపెట్టి నల్గొండ పట్టణంలో మ్యాక్సిమం ఇల్లు కట్టించే బాధ్యత గ్రామాలతో పాటు నల్గొండ పట్టణంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన 1,00,000 రూపాయల ఇల్లు తప్ప ఇల్లు కట్టలే. గొల్లగూడ దగ్గర కొన్ని కట్టినా అది ఎవరికి అడ్డ కేటాయించలే. నా ఫోకస్ దాని మీద పెట్టుకున్నా. మిగిలిన మీకు తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్పే అవసరం లేదు. ఉపాధిల కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కడుతున్నాం, 20 కోట్లతో పనులు కూడా మొదలైనవి. దాని వెనుకనే ఐటీఐలో మరొక టాటాతోని కొలాబరేషన్ చేసుకొని మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నా 65 ఐటీఐలన్నీ టాటా కంపెనీ 80% ఇస్తుంది, మేము స్టేట్ గవర్నమెంట్ 20% ఇచ్చే విధంగా ప్రతి ఐటీఐ కాలేజీలో మరొక skill development centre computer based సంబంధించి 80% సిఎస్ఆర్ నిధులు అంటే టాటా వాళ్ళు ఇస్తున్నారు, 20% రాష్ట్ర ప్రభుత్వం మేము ఇస్తున్నాం. మొన్ననే అగ్రిమెంట్ కూడా చేసుకున్నాం. ఆ నేను కట్టించే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అది కూడా వస్తున్నది. యువకుల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టుకొని దాన్ని కూడా శాంక్షన్ చేయించుకుని స్టేట్ మొత్తం శాంక్షన్ అయింది. దాన్ని మొదలు పెట్టుకొని పట్టణానికి సంబంధించిన డ్రైనేజ్ వ్యవస్థకు, మంచినీటి వ్యవస్థకు, సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లకు దాదాపు 200 345 ప్లస్ ఒక 54 అంటే 400 కోట్ల చిల్లర శాంక్షన్ అయి ఉన్నాయి. అందులో 230 కోట్ల టెండర్ కూడా పూర్తయింది. కొత్త కాలనీలకు ఉంటాను. ఎల్లుండి భువనగిరిలో ఉన్నది, ఆ తర్వాత మహబూబాబాద్ ఉన్నది. ఏది ఏమైనా సరే 13, 14 సీట్లు గెలవాలన్నది మా లక్ష్యం. ఒక 2-3 సీట్లు బీజేపీకి వచ్చినా బీఆర్ఎస్కి ఒక సీటు కూడా రాదు. ఈ పార్టీ రేపైనా బస్సు యాత్రని కట్ట పట్టుకుని వెళ్ళిన ఒక ముసలాయన నల్గొండ జిల్లాని నాశనం చేసి కృష్ణా జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పి మీరిద్దరు లాలూచిపడి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, పోతిరెడ్డిపాడు 80,000 క్యూసెక్స్కు తీసుకపోను, నేను టేల్ పాయింట్ గోదావరి నీళ్ళు తీసుకొచ్చి సాగర్ నింపుతా అని చెప్పి నీ తెలివిలేని పనికి ఇవాళ మొత్తం నాశనం అయిపోయింది. ఇలా కరువు తీసుకొచ్చిందే నువ్వు, మొత్తం దక్షిణ తెలంగాణ. అందుకనే నీకు ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పాను, 4 సీట్లు పోటాపోటీగా 2-3 వేలతో గెలుస్తున్నాం. అందులో మన జిల్లాకు చెందిన దరిద్రులు కూడా 3,000 4,000తో గెలిచారు, 200-300 ఓట్లు తక్కువ.
ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మిర్యాలగూడ కూర్చున్నా అర్థమవుతలేదు. ఆయన ఇక్కడి నుంచే యాత్ర మొదలు పెడతాడంట. మిర్యాలగూడలో అక్కడ బిఎల్ఆర్ గారు నామినేషన్ వేసి మధ్యలో వాళ్ళ అమ్మ చనిపోతే ప్రచారం చేయకుండా మా నాయకులు శంకర్ నాయక్ గారు మా అక్కడ ఉన్న నాయకులు తిరిగితేనే 50,000 మెజార్టీ దొరికింది. సిగ్గుండాలి మిర్యాలగూడెం పోతానికి. ఇవాళ సాగర్ ఎండబెట్టాం, ఇవాళ మిర్యాలగూడకు వస్తున్నాం అంటే ఏమన్నా సిగ్గుందా కేసీఆర్కి? అందుకని కేసీఆర్ గురించి మాట్లాడి పెట్టుకోవడం వేస్ట్. కేసీఆర్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ శకం ముగిసిపోయింది. ఇవాళ చీటికి మాటికి ఆయన కేసీఆర్ మన వాళ్ళ కొడుకు ఇప్పుడు కేసీఆర్ మాట్లాడతారు. ఇవాళ హరీష్ రావు అంటారు హామీలు మీరు అమలు చేస్తారని. ఆగస్టు 15 లోపల 2 లక్షల రుణమాఫీ, 500 రూపాయల బోనస్ అని చెప్పి మీలాగా దళితులు ముఖ్యమంత్రి తెచ్చుకున్న తల నరుక్కుంటాం, 3 ఎకరాల భూమి ఇచ్చి బోరేసి మోటార్ వేసి కరెంట్ ఇస్తా, ఎకరం ఉంటే 2 కలుపుతా, 2 ఉంటే 1 కలుపుతా అని చెప్పినాం. ఇటువంటి 1 లక్ష చెప్పినావు. 15 ఏళ్ళు దళిత ముఖ్యమంత్రి ఎవరు తల నరుక్కుంటాను. ఎప్పుడన్నా మేము వచ్చి నీ తలకాయ చేయమని అడిగినామా? నీ తలకాయ నీకు ఉన్నది కదా ఇప్పటికీ. అసోంటి మోసాలు చేసిన మీరెక్కడ 6 గ్యారెంటీలలో 5 గ్యారెంటీలు అమలు పరిచి ఇలా మహిళలు ఇవాళ జీరో బిల్లు చూసి నెలకు 600 మిగిలినాయి. చిన్న చిన్నగా ఆర్థిక వ్యవస్థని అందరం కూర్చొని ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మినిస్టర్స్ అందరం ఒక టీం మెంబర్ లాగా పనిచేస్తూ పైసా పైసా కూడబెడుతూ 1వ తారీఖు ఉద్యోగులకు జీతాలు, రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షనర్స్ ఇస్తున్నాం. 2019కి వెళ్ళి ఎప్పుడు కూడా 1వ తారీఖు ఇయ్యలే. ఎవరైనా ఉద్యోగం అడగండి మీరు. ఇంకా డిఏ కూడా త్వరలో డిఏ ఎన్నికలకు కూడా డిఏ కూడా రిలీజ్ చేస్తున్నాం. వాళ్ళకు 3 డిఏలు బకాయి ఉన్నది. వాళ్ళని ఇన్సల్ట్ చేసే విధంగా 5% పిఆర్సీ ఇచ్చింది. ఎప్పుడు కూడా 20% తగ్గించారు పిఆర్సీని కూడా వెంటనే కమిటీ రిపోర్ట్ తెప్పించుకొని పెంచి అమలు చేసే విధంగా మేమందరం కూడా ముఖ్యమంత్రి గారు మేమందరం చర్చించుకున్నాం. అందుకనే ఇటు పేదవాళ్ళను ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు కట్టించి 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు చేసి జాయినింగ్ చేసి వాళ్ళ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఒక నెల జీతం కూడా తీసుకున్నారు. ఒకవైపు ఈయన 15 లక్షలు ఇస్తా అకౌంట్లో అని 10 ఏళ్ళ కింద గద్దెనెక్కిన మోడీ గారు ఏం చేసినా ఒకసారి ఆలోచించుకోవాలి ప్రజలందరూ కూడా. ఎందుకు చెప్తున్నా అంటే పచ్చి అబద్ధాలు ఆడి ఆ రోజు 72 లక్షల కోట్లు విదేశాలలో బ్యాంకులలో ఉన్నాయి, దాన్ని తీసుకొస్తా ఎమ్మడే అందరికి 15 లక్షల అకౌంట్ మీ అకౌంట్లలో పడతాయి పేదవారికి భారతదేశంలో అని చెప్పి 15,000 వేయలేదు, 15 రూపాయలు కూడా వేయలేదు. సంవత్సరానికి 2 లక్షల 2 కోట్ల ఉద్యోగాలని 2 లక్షలు కూడా ఉద్యోగాలు ఇవ్వలే. ఇంకా ఉన్న ఉద్యోగాలు పోయినాయి.
అందుకని ఆయన ఈరోజు ఒక ప్రైమ్ మినిస్టర్ కాకుండా ఒక మత ఘర్షణలు లేపే విధంగా ఆయన మాటలు చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఒక సెక్యులర్ కంట్రీ ప్రధానమంత్రిగా ఉండి రేపు ఇండియా కూటమి అధికారంలోకి వస్తే హిందువుల మెడలను బంగారం మీ ఆస్తులు గుంజుకపోయి ముస్లింలకు పంచుతారని చెప్పి ఎవరన్నా మత ఘర్షణ లేచే విధంగా మాట్లాడిందంటే నిజంగా మనం సిగ్గుపడాలి, ఇలాంటి ప్రధానమంత్రి దేశానికి ఉండడని.